అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఈ వీడియోలో సీనియర్ జర్నలిస్ట్ కార్తీక్ అన్న కూడా జాయిన్ అయ్యిండు. తెలంగాణ రాష్ట్రంలో ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో kcr గెలిచిండా, Revanth Reddy గెలిచిండా? ఆ యుద్ధం ఏంది అని చెప్పి మీరు అడిగితే, కాళేశ్వరం అనేటటువంటి ఒక కమిషన్ ఏర్పాటు చేసినారు. కాళేశ్వరం కమిషన్ పెట్టి kcr మొత్తం ప్రాజెక్ట్ని ఖతం చేసిండు. 1,00,000 కోట్ల రూపాయలతోటి kcr ప్రాజెక్టు రీడిజైన్ పేరుతోటి కట్టిండు. ఏది సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ మొత్తం kcr ఆగం చేసేసిండు. డబ్బులు మొత్తం దోచుకున్నాడు. మొత్తం తెలంగాణనే చిన్నాభిన్నం చేసిండు. 7 లక్షల రూపాయల కోట్ల అప్పు చేసిండు. మొత్తం ఆగమాగం అయిపోయింది. తెలంగాణ kcr వల్లనే చిన్నాభిన్నం అయిపోయింది. ఆర్థిక పరిస్థితులు ఉండడానికి కారణం కూడా kcr అని అన్నట్టు Congress పార్టీ లీడర్లు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. వీళ్ళు 6 గ్యారెంటీలు ఇయ్యలేకపోయినా, 420 హామీలు ఇయ్యలేకపోయినా kcr వల్లనే ఇయ్యలేదనేటటువంటి మాట కూడా చెప్పి ఆఖరికి రైతు భరోసా ఎందుకు ఇయ్యలేదంటే kcr వల్లనే ఇయ్యలేము అని కూడా చెప్పినారు. ఆర్థిక పరిస్థితులు ఇంత ఘోరంగా ఎందుకైంది, తెలంగాణ దివాలా తీయడానికి కారణం ఏంటంటే kcr అనే చెప్పినారు. అంటే ఒక యుద్ధ వాతావరణాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. కాళేశ్వరం అంటే ఒక యుద్ధం లెక్కనే వీళ్ళు ఇన్ని రోజులు చూసారు. ఆ యుద్ధంలో మరి ఇప్పుడు kcr గెలిచిండా, Revanth Reddy గెలిచిండా? ఎందుకంటే kcr ను నాకు తెలిసి జీవితంలో ఎప్పుడు kcr విచారణకు పోలే, కానీ ఆయనను విచారణకు పిలిచిర్రు. కాళేశ్వరం కమిషన్ దగ్గరికి పోయిండు. విచారణలో దాదాపు 3 గంటల సేపు kcr వాళ్ళు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. దాదాపు 100 మందిని విచారణ చేసిండట kcr తో పాటు. చాలామంది విచారణ ఎదుర్కొన్నారు. తర్వాత ఈటల రాజేందర్ విచారణకు పోయిండు, హరీష్ రావు విచారణకు పోయిండు. తర్వాత రకరకాల నాయకులను విచారణ పిలిచేటటువంటి కార్యక్రమం చేసిరు. ప్రభుత్వ అధికారులను విచారణ చేసినారు. ఇక అందరినీ విచారణ చేసిన తర్వాత దాదాపు 17 నెలల రిపోర్ట్ని పిసి ఘోష్ గారు ఆయనే ఉన్నతాధికారులకు రిపోర్ట్ ఇచ్చి ఇక ఆయనే లీవ్ తీసుకున్నాడు. అసలు ఏం జరిగింది, యుద్ధంలో గెలిచినటువంటి వ్యక్తి ఎవరు అనేది డిస్కస్ చేద్దాం. కానీ కాళేశ్వరం అనేది పెద్ద ఎత్తున తెలంగాణలో ఒక చర్చ నడిచింది. అతి త్వరలో kcr అరెస్ట్ కాబోతుండు, Ktr అరెస్ట్ కాబోతుండు, హరీష్ రావు అరెస్ట్ కాబోతున్నారని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే పొలిటికల్ బాంబులు వేలబోతున్నాయి, భూకంపం బద్దలవుతుందని చెప్పి రకరకాలుగా మాట్లాడిండు. పొలిటికల్ బాంబులు పక్కన పెడితే కుక్కతోక బాంబు కూడా పేలవలే. కుక్కతోక బాంబు దీపాల రోజు చిన్నపొరగాళ్ళు టపాకాయలు కాల్చుకుంటారు కదా, గది కూడా లేదు. ఇప్పుడు kcr అరెస్ట్ అరెస్ట్ అని చెప్పారు కదా, పీసీ ఘోష్ ఆల్రెడీ ఒక పెద్ద బండిలు ఇచ్చిపోయింది నిన్న. ఇరిగేషన్కి సంబంధించినటువంటి సెక్రటరీకి ఒక పెద్ద బండిలు ఇచ్చిండు. మరి ఆ బండిల్లో ఏముంది? ఒకవైపు సెక్రటేరియట్లో జరిగినటువంటి ఏదైతే సమావేశాలు పెడతారో, క్యాబినెట్ మీటింగ్స్ పెడతారో, ఆ క్యాబినెట్ మీటింగ్లకు సంబంధించినటువంటి ఏదైతే మినిట్ బుక్ ఉంటుందో అది మాకు ఇయ్యమని చెప్పి కాళేశ్వరం కమిషన్ అడిగినప్పుడు Revanth Reddy ఇయ్యలే. ఆఖరికి హరీష్ రావే ఆయనకున్నటువంటి అవగాహన, వాళ్ళు పెట్టినటువంటి మీటింగ్లు, వాళ్ళు పెట్టినటువంటి సమావేశాలన్నీ ఒక దగ్గర జమ చేసుకొని ఆ మినిట్ బుక్ని ఆయన ఇచ్చొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే యుద్ధం ఎవరు గెలిచిర్రు? BRS వాళ్ళు అయితే మొత్తం సహకరించారు. కాళేశ్వరం ప్రాజెక్టు కూలగొట్టిరు, అది ఇది, మేడిగడ్డ సుందిల్ల అన్నారం ఆగమైపోయింది, మేడిగడ్డ కుంగిపోయింది, పిల్లర్లు ఆగమైపోయింది అని చెప్పి రకరకాలుగా మాట్లాడిరు. పోనీ BRS వాళ్ళు సహకరించరేమో, విచారణకు పోరేమో, మాట్లాడరేమో అనుకున్నారు. గతంలో kcrను విచారణకు పిలిచినప్పుడు ఆయన పోలే, నాకు టైం కావాలన్నాడు. సెకండ్ టైం విచారణకు పిలిచినప్పుడు నాకు ఒక 2 రోజులు టైం ఇవ్వండి, నేనే వస్తా అని చెప్పిండు. మళ్ళా ఆయన విచారణకు పోయిండు. అసలు పోరేమో అనుకున్నారు, కానీ విచారణకు పోయిర్రు. మరి ఈ విచారణలో ఎవరు గెలిచిర్రు? అసలు ఆ రిపోర్ట్లో ఏముంటుంది, ఫైనల్ రిజల్ట్ ఏముంటుంది? ఎందుకంటే కాళేశ్వరం అనేది ఎందుకు ఈ యుద్ధం అంటున్నాం అంటే యుద్ధం లెక్కనే, వీళ్ళు కత్తులు పట్టుకొని నేను కత్తులు పట్టుకొని అన్నట్టు నడిచింది కథ. మీరా నేనా, మీరా నేనా అనేటటువంటి తరహాలో కాళేశ్వరం ఎపిసోడ్ నడిచింది. దాదాపు 17 నెలలు కాళేశ్వరం గురించి పెద్ద ఎత్తున పంచాయతీ నడిచింది. మరి ఇప్పుడు ఆఖరికి kcr గెలిచిండా ఓడిపోయిండా, Revanth Reddy గెలిచిండా ఓడిపోయిండా, ఒకసారి చూద్దాం. ఈ అంశం పైన మాట్లాడదాం. నాతో పాటు కార్తిక్ అన్న ఉన్నారు. కార్తిక్ అన్న, కాళేశ్వరాన్ని ఒక యుద్ధం లెక్క చూసినారు. నువ్వా నేనా అనేటటువంటి తరహాలో BRS Congress ఇద్దరు కూడా పోటీ పడ్డారు. ఆఖరికి నిన్న పీసీ ఘోష్ సార్ ఆయన ఇరిగేషన్కి సంబంధించినటువంటి సెక్రటరీకి మొత్తం ఒక బండీలు, నాకు తెలిసి ఎన్ని పేజీలు ఉంటాయో, నాకు తెలిసి 1000 పేజీలు ఉంటాయేమో, ఆ బండీలు ఆయన చేతిలో పెట్టి ఆయన ఇక లీవ్ తీసుకున్నాడు. ఎట్లా చూడవచ్చు ఈ కాళేశ్వరానికి సంబంధించినటువంటి అంశాన్ని? kcr ఈ కాళేశ్వరం స్కామ్లో ఉన్నాడా? నిజంగా kcr వల్లనే ప్రాజెక్టు మొత్తం ఆగమైపోయిందా? kcr అవకతవకలకు పాల్పడ్డా? అవినీతి చేసిండా? ఇదంతా ఆరోపణలు లెక్క చూస్తారా, లేకపోతే దీంట్లో వాస్తవాలు ఉండొచ్చా?
కాళేశ్వరం కమిషన్ 2024 మార్చిలో స్టార్ట్ అయ్యి 2025 జూలైలో 15 నెలల పాటు పనిచేసి తన రిపోర్ట్ను ఇరిగేషన్ శాఖ సెక్రటరీకి ఇచ్చేసి సెలవు చెప్పేసింది. నిజానికి ఈ 15 నెలల విచారణలో ఏం తేలింది అన్నది Congress ప్రభుత్వం ప్రజల ముందు పెట్టాలి. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎన్నికల కంటే ముందు ముఖ్యమంత్రి Revanth Reddy గారు అప్పుడు అపోజిషన్ లీడర్గా పీసీసీ అధ్యక్షుడిగా ఉండి అనేక ఆరోపణలు చేసిండు. దాదాపు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా kcr గారు 1,00,000 కోట్ల అవినీతి పాల్పడ్డాడు అని Revanth Reddy గారు ఆరోపణ. అసలు kcr మాట్లాడేది, BRS నాయకులు మాట్లాడేది, ఆ ప్రాజెక్టుకి అయిందే 80,000 కోట్లు, నీకు 1,00,000 కోట్ల అవినీతి ఎక్కడిది, ఆ ప్రాజెక్టుకి అంత ఖర్చు కాలేదు కదా అనేది BRS నాయకుల వాదన. తర్వాత అప్పట్లో Congress, Bjp పెద్ద ఎత్తున kcr ప్రభుత్వం మీద విమర్శలు గుప్పించింది కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలోనే. kcr పెద్ద ఎత్తున డబ్బులు సంపాదించుకున్నాడు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా అని చెప్పి గట్టిగా చెప్పారు. అనవసరమైన సమాజానికి, తెలంగాణ సమాజానికి అవసరమైన ప్రాజెక్ట్ కట్టేసి 1,00,000 కోట్ల రూపాయలు తిన్నారు అనేది ఆరోపణ. దాని మీద విజిలెన్స్ కమిషన్ వేశారు. విజిలెన్స్ కమిషన్ వేస్తే ఏం చెప్పింది? అవును, ఈ ప్రాజెక్టు అవకతవకలు జరిగినాయి, ఎల్ఎన్టీ నుంచి ఫైన్ వసూలు చేయాలి, కొంతమంది అధికారుల మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి విజిలెన్స్ నివేదిక ఇచ్చింది. మరి Revanth Reddy గారు విజిలెన్స్ నివేదిక ద్వారా ఎల్ఎన్టీ మీద ఏమైనా ఫైన్ చేసి డబ్బులు వసూలు చేశారా? ఏ ఏ అధికారుల మీదైనా తప్పు చేసినందుకు చర్యలు తీసుకున్నారా ఫస్ట్? తర్వాత కాళేశ్వరం కమిషన్ అన్నారు. కాళేశ్వరం కమిషన్ ఫస్ట్ ఒక సంవత్సరం అన్నారు, తర్వాత టైం పాయింట్ పెంచారు, 15 నెలలు నడిచింది. kcr, హరీష్ రావు, ఈటల రాజేందర్ వీళ్ళందరినీ కూడా విచారణ పిలిచింది, విచారణకు హాజరయ్యారు, విచారించారు. ఒకటేమో kcr విచారణ పోయినప్పుడు అనుకున్నారు kcr వాళ్ళని విచారిస్తున్నాడా, వాళ్ళు kcr విచారిస్తున్నారా కూడా చర్చ నడిచింది.
ఎందుకంటే kcr పిన్ టు పిన్ చెప్పిండట ఏం జరిగింది, ఏం కథ, అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టినాం, కట్టడానికి గల కారణం ఏంది, అంత పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తోటి వచ్చినటువంటి పని ఏంది, అసలు ఎంత బడ్జెట్, ఏం కథ, మొత్తం kcr తెలుసు కదా, ఆయనే కదా స్టార్ట్ చేసింది.
నిజానికి కాళేశ్వరం కమిషన్ అని పర్టికులర్ కాదు కానీ నీటిపారుదల రంగంలో జరిగిన అవినీతి మీద నాగం జనార్దన్ రెడ్డి సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. వెళితే కోర్టులో చెప్పిన మాటలు ఏంది, సాగునీటి రంగ ప్రాజెక్టు మీద వివాదాలు క్రియేట్ చేయొద్దు, అవి సమాజానికి అవసరం, కాళేశ్వరం ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తిపోతల పథకం కదా అని చెప్పేసి వ్యాఖ్యానించింది ధర్మాసనం. నాగం జనార్దన్ రెడ్డి పిటిషన్ కొట్టేసింది. అంటే ఈ అవినీతి అవకతవకలకి ఆధారాలు చూపించడంలో Congress ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలు సమాజం ముందు పెట్టండి. మీరు అన్నారు కదా 1,00,000 కోట్ల అవినీతి కాదు, కనీసం 40,000 కోట్ల జరిగిందా, 20,000 కోట్లు జరిగిందా, 10,000 కోట్లు జరిగిందా, చూపించండి ప్రజలకి. మీరు చెప్పిందంటూ ఎంత నిరూపించగలిగారు, ఎంత చూపించగలిగారు, చూపించిందంటూ kcr వాటా ఎంత, హరీష్ రావు వాటా ఎంత, ఈటల రాజేందర్ వాటా ఎంత, అధికారుల వాటా ఎంత చూపించండి మరి సమాజానికి. ఎందుకు చూపించలేకపోతున్నారు? ఎక్కడ తప్పు జరిగింది? మీ విచారం తప్ప, మీకోసం పనిచేసిన అధికారులు తప్ప, లేదు అసలు మీరు చేసిన ఆరోపణే తప్ప? ఆరోపణ తప్పైతే ముక్కు నేలకు రాసి తెలంగాణ సమాజాన్ని క్షమాపణ చెప్పండి. ఇది తప్పు కదా, ఒక తప్పుడు ఆరోపణలు గుప్పించే ప్రయత్నం. ఒక నిజమైతే ఆ నిజాన్ని చూపించే ప్రయత్నం చేయండి, నిజాన్ని చెప్పే ప్రయత్నం చేయండి, తెలంగాణ సమాజాన్ని నిజాన్ని వివరించే ప్రయత్నం చేయండి. ఇది అబద్ధం, ఇది నిజమని నేను చెప్పట్లేదు. ఏది నిజమో మిమ్మల్నే ప్రజలే చెప్పమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే విచారించింది మీరు, నివేదిక సీల్డ్ కవర్లో మీ చేతుల్లో ఉంది, వాస్తవాన్ని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేయండి. ఈ రోజు వరకు కేసు ఎస్టాబ్లిష్మెంట్ ఏది? అప్పట్లో Revanth Reddy గారు చెప్పేవారు, kcr కుటుంబాన్ని జైల్లో పెట్టించబోతున్నాను, డబుల్ బెడ్రూమ్ సిద్ధం చేస్తున్నాను, చల్లపల్లిలో చెంచలగూడలో ఏదో చెప్పేవాళ్ళు. కానీ మరి ఏది ఎక్కడ అరెస్టు? kcr విచారణకు అరెస్ట్ అయ్యిండు, విచారణకు హాజరైండు, అరెస్ట్ లేదు కదా మరి. ఏది హరీష్ రావు విచారణకు హాజరైండు, అరెస్ట్ లేదుగా మరి. తర్వాత ఈటల రాజేందర్ విచారణకు హాజరైండు, అరెస్ట్ లేదుగా మరి. అంటే ఎవరు తప్పు చేశారు? వీళ్ళెవరు తప్పు చేయలేదా? తప్పు చేసిందంతా అధికారులేనా? మరి అధికారులు, ఒకవేళ అధికారులు తప్పు చేస్తుంటే అధికారుల మీద చర్యలే, ఎల్ఎన్టీ మీద చర్యలే. అంటే ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడటం, అధికారంకి వచ్చిన తర్వాత నిరూపించలేకపోవటం, ఇది రాజకీయాలు చాలా ఫ్యాషన్గా మారింది. కానీ ప్రజలకు వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది. ఏ నాయకుడు అబద్ధాలు ఆడుతున్నాడు, ఏ నాయకుడు జనాన్ని
ఒకవేళ నిజంగా kcr తప్పు చేసి ఉంటే 15 నెలలు అవసరమా? నేను అధికారం మీ చేతిలో ఉంది, కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు చేసినారు, సిబిఐకి ఏంటి విచారణకు, సిబిఐకి
నేను అనేది ఏంటంటే Bjp కేంద్రంలో అధికారం ఉంది, Bjp కూడా చాలా ఆరోపణ చేసింది. సిబిఐతో విచారించండి, సిబిఐతో విచారించేసి వాస్తవాలు జరిగే ప్రయత్నం చేయండి. లేదా ముఖ్యమంత్రి Revanth Reddy గారు సిబిఐకి లెటర్ రాయండి.
ఇప్పుడు ఆ గొర్రెల స్కామ్ అని చెప్పినారు, ఈడీ ఎంట్రీ అయింది, ఓఎస్డీని అరెస్ట్ చేసినారు.
ఇప్పుడు గొర్రెల స్కామ్ ఉంది, కొద్దిగా దూకుడు వెళ్తున్నారు, మనం ఒప్పుకుందాం, మంచిని మంచిగా చూద్దాం, చెడుని చెడుగా చూద్దాం.
ఓకే, అంతే.
మనం ఏ రాజకీయ పార్టీకి ఒక పార్ట్నర్ అవసరం లేదు. కానీ నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని, కాళేశ్వరం విషయంలో మీరు చేసిన ఆరోపణలు చాలా పెద్దవి, కానీ మీరు చూపిస్తున్నటువంటి చాలా చిన్నగా ఉన్నాయి. ఏది అసలు చిన్నగా ఉన్నాయి కదా, ఏం చూపించారు? కాళేశ్వరం అవినీతి విషయంలో ఇంత జరిగింది అని ప్రాపర్గా ప్రజల ముందు పెట్టగలుగుతున్నారా? పెట్టగలిగితే చర్యలు తీసుకోగలుగుతున్నారా? ఏమీ లేకుండా 15 నెలల విచారణ ఏం ముగిసినట్టు, ఏం తేలినట్టు, ఏం తేల్చాలో ప్రజల ముందు పెట్టమని మాత్రం నేను డిమాండ్ చేస్తున్నా.
అసలు ఏం లేదు కదా తేల్చడానికి. పీసీ ఘోష్ గారేమో ఫైల్ తీసుకుపోయి ఆయన చేతిలో పెట్టిండు. మరి ఆ ఫైల్లో ఏముంది?
నిజానికి
kcr పేరుందా, Ktr, హరీష్ రావా, సంతోష్ రావునా, లేకపోతే BRS పార్టీ లీడర్లు ఇంకెవరైనా ఉన్నారా? అసలు ఎవరు ఈ యుద్ధంలో గెలిచింది? ఎవరు? యుద్ధం అయితే ముగిసింది, కాళేశ్వరం అనే యుద్ధం ముగిసిందన్న, గెలిచింది ఎవరో తెలియదు, యుద్ధం ముగిసిన.
యుద్ధంలో Revanth Reddy గారి ఆరోపణలు ఒకవైపు, BRS సవాళ్ళు మరొక వైపు. కానీ ఇప్పుడు సవాలు ఇంకా సవాలుగా మిగిలింది, కానీ వీరు చేసిన మాటలు ఆరోపణలు ఆధారాలు లేకుండా మిగిలిపోతున్నాయి. మరి ఎవరు గెలిచినట్టు ఇక్కడ? సవాలు సవాలుగా ఉంది ఇంకా, కానీ సవాలు తగ్గ ఆధారం Congress పార్టీ చూపించలేకపోతుంది, ప్రభుత్వం చూపించలేకపోతుంది.
అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవచ్చు? ఉందనొచ్చా, లేదనొచ్చా, లేకపోతే ఇంకా వీళ్ళు
అంటే Revanth Reddy గారి మాటలు వేరు, Revanth Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చూపిస్తుంది మరొక వేరు. ఇక ఇలాంటి మాటలు చెప్పడం మానేయండి. అది ప్రజలు కూడా మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరి మాటల వెనకాల ఏ అర్థాలు ఉన్నాయో తెలుసుకునేంతకాలం మోసపోతూనే ఉంటారు ప్రజలు.
ఇప్పుడు ఒకవేళ ఇన్ కేస్ కాళేశ్వరం కమిషన్ అంతా అయిపోయింది, ఇప్పుడు క్లోజ్ అయిపోయింది, సారు లీవ్ కూడా తీసుకున్నా, I mean good bye చెప్పేసిండు, కాళేశ్వరం కమిషన్ పీసీ ఘోష్ సార్ కూడా సెలవు చెప్పేసిండు.
సెలవు చెప్పేశారు,
ఇప్పుడు ఒకవేళ దాంట్లో ఉన్నటువంటి ఆధారం బయట పెట్టకపోతే యుద్ధంలో kcr గెలుస్తాడు పక్క,
ఖచ్చితంగా kcr గెలుస్తాడు.
అంతే కదా.
నువ్వు ఆధారాలు చూపించలేకపోతే, నువ్వు kcr అవినీతిని ప్రజల ముందు పెట్టలేకపోతే
అవసరం అనుకుంటే రేపటి రోజు kcr ఏదైనా ఉప ఎన్నికలు వస్తే, లేకపోతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు అయినా, లేకపోతే ఇంకేదైనా ఎలక్షన్ జిహెచ్ఎంసీలో అయినా
తెలంగాణలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది.
అక్కడ చెప్తాడు.
ఆల్రెడీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంది, సుప్రీంకోర్టు నిర్ణయం ఉంది. సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారం స్పీకర్ గారు ఈ 3 నెలల్లో డెసిషన్ తీసుకోవాలి. ఈ 3 నెలల్లో తీసుకోబోయే డెసిషన్స్లో ఒకరిద్దరు మాత్రం టెక్నికల్గా దొరికిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎగ్జాంపుల్ దానం నాగేందర్ ఉన్నాడు. పార్టీ మారలేదు అని చెప్పడానికి లేదు, ఎందుకంటే అతను Congress BRS పార్టీ నుంచి గెలిచాడు, Congress ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేశాడు. ఒక పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి మరో పార్టీలో ఎంపీగా నువ్వు ఎట్ట పోటీ చేస్తావు? ఈ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా
అదే నేను ఏమంటా, ఉప ఎన్నికలు పక్కా వస్తే kcr కాళేశ్వరం కమిషన్ గురించి చెప్పొచ్చు, నన్ను విచారణకు పిలిచిర్రు, Revanth Reddy గజం గజం ఎగిరిండు, నువ్వు అది చేసినావు ఇది చేసినావు అని చెప్పిండు, ఇవాళ మరి నా పైన విచారణ చేస్తే ఏది అంటాడు.
ఖచ్చితంగా. అంటే Revanth Reddy సాధించిన ఘనత ఏదైనా ఒకటి ఉంది అంటే kcr ని విచారణ దాకా తీసుకుపోగలిగింది, అంతేగా, అదొక్కటేగా.
అదొకటి సక్సెస్ అయింది. కానీ అరెస్ట్ సక్సెస్ అవుతుందా కాదనేది క్వశ్చన్ మార్క్. కానీ kcr రేపటి రోజు చెప్తాడు, నేను చెప్తున్నా కదా రేవంత్ అన్న, మీరు గనక ఈ కాళేశ్వరం కమిషన్ పెట్టిన అంత బాగుంది.
ఇంక
ఆ విచారణ రిపోర్ట్ని దాంట్లో kcr పేరు ఉందా లేదా, kcr అవకతవకలకు పాల్పడ్డా లేదా, kcr అవినీతి చేసిందా లేదా అనే రిపోర్ట్ని మీరు బయట పెట్టకపోతే, ఒకవేళ పెడితేనేమో మీరు గెలుస్తారు, మీరు బయట పెట్టకపోతే మాత్రం ఈ యుద్ధంలో kcr గెలిచేటటువంటి అవకాశం ఉంటుంది, kcr ని మీరే గెలిపించే అవకాశం ఉంటుంది.
ఇంకొక మాట కూడా చెప్పాలి తిరుపతి, ఇంకో మాట కూడా చెప్పాల్సి వస్తుంది. సహజంగా ఎంక్వైరీ జరుగుతున్నప్పుడే మీడియా లీకుల ద్వారా ప్రజలకు సమాచారం వచ్చింది. ఓహో ఇక్కడ ఇంత తిన్నారట, అక్కడ అంత తిన్నారట. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్ గురించి మనం కథలు కథలు చూస్తున్నాం కదా. తర్వాత Ktr మీద ఏదో కేసు పెట్టారు, దాని ఫార్ములా ఇరాసింగ్.
ఫార్ములా ఎరేసింగ్.
ఆ విషయంలో ఒకే ఎంక్వైరీ జరుగుతుంటేనే ఏ ఎంక్వైరీ జరుగుతుందో ప్రజలకు సమాచారం వచ్చిందిగా.
అవును.
కానీ కాళేశ్వరం విషయంలో కూడా అటు రావాలిగా, మరి రాలేదంటే ఏంటి? రాలేదంటే ఏంటి అంటే ఏం దాల్చలేకపోయారా, ఏం విచారం చేసిలేకపోయారా అంటే ఇవన్నీ నేను క్వశ్చన్ మార్కులే పెడుతున్నా, ఎందుకంటే వాళ్ళే సమాధానం చెప్పాలి కాబట్టి.
నేనేమంటున్నా, రేవంత్ అన్న మీరు ఈ పని చేయకపోతే, ఈ పని అంటే ఏంది, ఆ రిపోర్ట్ని బయట పెట్టకపోతే, అవినీతి పరులు ఎవరో చెప్పకపోతే ఖచ్చితంగా యుద్ధంలో kcr గెలుస్తాడు, kcr చేతులు తీసుకుని ఇట్లా కప్పు పెట్టేటట్టు కార్యక్రమం చేస్తారు మీరు. ఇది అసలు కథ. ఆల్రెడీ kcr నాకు తెలిసి ఎలక్షన్స్లో కూడా మాట్లాడతాడు, నన్ను విచారణకు పిలిచిరు, కాళేశ్వరం స్కామ్ అన్నారు, ఏం స్కామ్, ఏం బయట పెట్టిండు Revanth Reddy, ఆయన ఏం చేయగలిగిండు, నన్ను ఏం చేయలే అంటాడు.
కానీ కాళేశ్వరం స్కామ్ని నేను నిరూపించలేకపోతే Revanth Reddy బిగ్ ఫెయిల్యూర్ అవుతుంది.
100% ఆయనే చేతిలో ఆయనే ఏదో అంటావు కదా నువ్వు, బ్రహ్మాస్త్రమో ఏదో అంటావు కదా,
భస్మాసురస్తం
ఆ భస్మాస్త్రం రాస్తామని చెప్పి కార్తీక్ అన్న అంటా ఉంటాడు.
అంటే మన భస్మాసురుడు తన నెత్తి మీద తన చేయి పెట్టుకొని భస్మైపోతాడు. అలా Revanth Reddy గారు తన అధికారాన్ని తీసుకుపోయి kcr చేతిలో హారతి పాలనలో పెట్టించినట్టు ఉంది.
ఒకవేళ ఈ స్కామ్ని బయట పెట్టకపోతే, కాళేశ్వరం స్కామ్ అంటారు కాబట్టి చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికైతే కమిషన్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. ఇక వీళ్ళు ఎప్పుడు ఆ స్కామ్ని బయట పెడతారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. చూడాలి ఏం జరగబోతుంది.